ఎవరు బాగున్నారా? ఎక్కడ? ఎక్కడ?
నెక్స్ట్. భూక్య సరోజిని గారు ఉన్నారమ్మా? రెడీగా ఉన్నారు. గంగమ్మ గారు, రావికంపాడు, రెండమ్మ.
వ్యయంతో ఈరోజు వాళ్ళకి చెక్కులు ఇచ్చే కార్యక్రమం. రెండవది, ఉపాధి హామీ కూలీలకి సామాగ్రి ఇచ్చే పంపిణీ కార్యక్రమం. అదేవిధంగా ఈరోజు బెండలపాడులో మన సీఎం గారు వచ్చిన తర్వాత 27 మంది లబ్ధిదారులు, అంటే 27 మంది పూర్తిగా వాళ్ళు గృహప్రవేశాలకు వెళ్ళారు కాబట్టి ఈరోజు వారికి కూడా బట్టలు ఇచ్చే కార్యక్రమానికి నేను వెళ్తున్న తరుణం ఈరోజు కార్యక్రమానికి. కాబట్టి ఈరోజు మరి ఎవరైతే ముఖ్యమంత్రి సహాయ నిధులు తీసుకుంటున్నారో మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకు చేస్తున్నానంటే, మీరు నాకు ఒక హామీ ఇవ్వాలి. నేను ప్రచారం ఇచ్చేటప్పుడల్లా ఒక హామీ కోరుతాను. మీకు ఈరోజు చెక్ ఇస్తున్నా, ఈ సంవత్సరం లోపల ఒక 10 మందిని మీరు ప్రభావితం చేయండి. ఒక 10 మందిని, సంవత్సరం కాలం 10 మందిని ప్రభావితం చేయండి. మీరు ఇక్కడ కాదు, ఏ ఊరు వెళ్ళినా, ఇదిగో ముఖ్యమంత్రి సహాయ నిధులు నాకు ఒక 20,000 వచ్చింది, 10,000 వచ్చింది, 60,000 వచ్చింది. మీరు కూడా హాస్పిటల్కి ఎక్కడ వెళ్ళి వచ్చినప్పుడు పరామర్శిస్తూ ఉంటారు, వాళ్ళు కూడా చెప్పండి, మీ తరఫున చెప్పండి. ఎందుకంటే మనం వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు కూడా మన బిల్లు తీసుకొని పెడతారు, వాళ్ళు కొంత మనం వాళ్ళ సహాయం అందించినట్టయితే. కాబట్టి ఈరోజు నిన్నటికి ఇచ్చినటువంటి అంశంలో భాగంగా సీఎం రిలీఫ్ ఫండ్ సుమారు 170, 187 మందికి నిన్నటికి మనం శాంక్షన్ తీసుకొచ్చినాం. సుమారు 1,78,00,000 రూపాయల వ్యయంతో నీ ఒక్కరోజే, నిన్న ఇవాళ రేపు నేను డిస్ట్రిబ్యూట్ చేస్తాను. 1,78,00,000 రూపాయలు ఓన్లీ సీఎం రిలీఫ్ ఫండ్.
అమ్మా, ఎలా ఉన్నారా నాన్న?
ఎక్కువసేపు తీసుకో, ఒకటే.
ఆడబిడ్డ కట్నం రా.
నాకు కూడా అదే కావాల్సింది.
షో మూస్తనే.
పూసినారు, అయిపోయింది. ఒక్క పాటలోనే అన్ని చోట్ల పూసేసాను.
ఆడబిడ్డ ఇంటికి వచ్చిన
రస్తా రస్తా
రైట్, అట్లా పట్టుకొని ఇక్కడ చూడండి ఒకసారి.
మిరప రాకుండా సీన్ వచ్చిండు.
బాధ ఎంత బాధ ఉండాలంటే వాళ్ళ బాధ మీరు వింటే
అవును
ఈ 10 సంవత్సరాల కంటే మాకు
ఎంత సంతోషం అండి. జీవితాంతం రుణపడి ఉంటాయి ఎమ్మెల్యే గారికి.
కాదు సార్, అసలు 10 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాం మేము.
చాలా బాధపడ్డాం సార్ మీ గురించి అయితే.
అమ్మా అమ్మా
బోలబండి క్యా బోలే బోలచ్చు.
నాకు ఈ గవర్నమెంట్ జాబ్ వచ్చింది కాబట్టి నాకు ఇంటికి వచ్చిందని బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
మాకు ఈ వరం మంచి ఒక చక్కటి వరం వచ్చింది మాకు, సువర్ణ అవకాశం.
మాకు జీవితంలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను సార్.
అమ్మా అమ్మా అమ్మా
ఎమ్మెల్యే గారికి కూడా.
ఎమ్మెల్యే గారికి ఆదరణ లేకపోతే
ఇంకోటి ఎమ్మెల్యే గారికి మనం చాలా రుణపడి ఉంటాం సార్.
సార్, మీ ఫస్ట్ మీరు ఈ ఊరు దగ్గరకు వచ్చారు, మా ఇంటికి వచ్చారు సార్.
మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఓటు దగ్గర ఇంటికి వచ్చినాను.
మా ఇంటికి
ఫస్ట్
అప్పుడు ఇల్లు బాగా ఇది పూలు.
వచ్చి మా బాధ.
మీరు చూశారు కదా సార్.
అసలు మాకు లోపల డౌన్ ఉంది జీవితంలో కలగలేదు అన్న.
ఎమ్మెల్యే గారిని కూడా ముందు కొద్దిగా ముందు సార్.
అన్న నువ్వు మధ్యలోకి వెళ్ళు. అన్న నువ్వు ఆగన్నా.
ఇక ఆయనే కప్పుకునేటట్టు.
సంతోషం అమ్మా, మీరు బాగుండాలి.
జాఫర్ భాయ్ ఇద్దరు పేరు అందరు బయట.
స్టార్టింగ్ లో మన బట్టలు ఇవ్వడం పంపించారు.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.